చివరిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ కార్యక్రమాన్ని.
ఒకదానికొకటి సమాంతరంగా ఎదురుగా ఉంచి వేళ్లను కలిపి పట్టుకోండి. శ్వాస వదులుతూ అరచేతులను బయటకు తిప్పండి. శ్వాస తీసుకుని మీ చేతులను పూర్తిగా తలపైకి చాచి శ్వాస వదులుతూ మడమలను పైకెత్తి కాలి వేళ్లపై నిలబడండి. ఈ స్థితిలో మీ శరీరం మరియు శ్వాసను గమనిస్తూ కొన్ని లోతైన దీర్ఘ శ్వాసలను తీసుకుని వదలండి. శ్వాస పీల్చండి, వదులుతూ మెల్లగా కిందకి రండి. మడమలు నేలపైన కలిపి ఉన్న వేళ్లను వదిలి చేతులను పక్కల నుండి కిందకు తీసుకొని రండి. విశ్రాంతి. క్రియలతో యోగ సాధనను ప్రారంభిద్దాం. నెమ్మదిగా లెగిసి నిలబడదాము. మెడ వ్యాయామం, నెక్ ఎక్సర్సైజ్ తో మొదలు పెడదాము. సమస్థితి. కాలి మధ్యన కొంచెం దూరం, రెండు చేతులు నడుము మీద. శ్వాస వదులుతూ నెమ్మదిగా తలను ముందుకు వంచండి. గడ్డం ఛాతీకి తాకేలా. శ్వాస తీసుకుంటూ ఎంత వీలైతే అంత మీ తలను వెనక్కి తీసుకువెళ్ళండి. శ్వాస వదులుతూ మధ్యకు. ఇలాగే మరొకసారి చేద్దాం. శ్వాస వదులుతూ నెమ్మదిగా తలను ముందుకు వంచండి. గడ్డం ఛాతీకి తాకేలా.